Hi friends, welcome to MeeAdvocateRavieendranath. ఇప్పుడు నేను చెప్పే న్యూస్ చాలామందికి షాకింగ్ అనిపించవచ్చు. నేను ఒక చిన్న స్టోరీగా చెప్పే ప్రయత్నం చేస్తాను, మీకు అర్థమవుతుంది. లీగల్ టెర్మినాలజీలో కూడా మీకు అర్థమయ్యే ప్రయత్నం, విపులీకరంగా డీటెయిల్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇద్దరు వ్యక్తులు ప్రేమించుకున్నారు, చాలా అన్యోన్యంగా ఉన్నారు, ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత కూడా అంతే హ్యాపీ లైఫ్ని డీల్ చేస్తున్నారు. మ్యారేజ్ అయింది, అది నెలలు కావచ్చు సంవత్సరాల పాటు హ్యాపీ లైఫ్ని డీల్ చేస్తున్నారు. వీళ్ళ అన్యోన్య దాంపత్యానికి ఒక బాబో పాప కూడా పుట్టారు. Happiest life. అయితే భర్తకి తన ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి వేరే అమ్మాయితో ఒక ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు ఆయన. ఎందుకు పెట్టుకున్నాడు? రకరకాల కారణాలు కావచ్చు. ఆ అమ్మాయి ఇంటర్ఫేర్ అయిన తర్వాత తన భార్య మీద తను కాస్త ఇంట్రెస్ట్ని చూపించడం తగ్గించాడు. మెల్లమెల్లగా ఇంటికి రావడం లేటుగా రావడం మొదలుపెట్టాడు. తన భార్యతో కాంటాక్ట్స్ మాట్లాడడం తగ్గించేశాడు. ఇంకా కంప్లీట్గా మెల్లమెల్లగా మెల్లమెల్లగా అవాయిడ్ చేస్తూ ఉన్నాడు భార్యని. ఈ విషయం ఎలాగో ఆ నోట ఈ నోట భార్యకి తెలిసింది. తెలిసిన తర్వాత విషయం ఏమిటని ఆరా తీస్తే తన భర్త తన ఆఫీస్లో వేరే అమ్మాయితోటి ఒక లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నాడని, ఒక ఫ్రెండ్షిప్ అనే పేరుతోటి అతను ఒక ఎఫ్ఐఆర్ని మెయింటైన్ చేస్తాడని తెలుసుకుంది. ఈ అమ్మాయి లబోదిబోమని ఏడుపులు పెట్టి గగ్గోలు పెట్టింది. అయితే ఇటువంటి పరిస్థితుల్లో ఈ రకంగా ఈ అమ్మాయి బాధపడుతుంటే లీగల్ రెమెడీ అంటూ ఏమీ లేదా? ఎగ్జాక్ట్లీ, ఇది చాలామంది పడుతున్నటువంటి సాధారణ సమస్యగా మనం చెప్పుకుంటాం. అయితే లీగల్గా ఏముంటుంది? అడ్వకేట్ దగ్గరికి వెళ్తే అడ్వకేట్స్ ఏమంటారంటే, ఏముందండి, ఆ అబ్బాయి అట్లా వేరే అమ్మాయితో తిరుగుతున్నాడు కాబట్టి మీకు డివోర్స్ తీసుకోవడం తప్ప ఏమీ లేదు, లీగల్గా మీద మీరు అతని మీద మీరు ఎటువంటి చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోలేరని చాలామంది చెప్పే ప్రయత్నం చేస్తారు. కానీ రీసెంట్గా హైకోర్టు ఇచ్చినటువంటి ఒక తీర్పు ఇలాంటి విషయాలను కూడా ఫుల్ స్టాప్ పెట్టేటట్టుగా ఉంది. ఎందుకంటే అడల్టరీ అంటే పెళ్ళయి భార్య కావచ్చు భర్త కావచ్చు వేరే వ్యక్తితోటి ఒక శారీరక సంబంధం పెట్టుకున్నా సరే అది తప్పు కాదు అని చెప్పి మనకి 2019లోని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని తమకు అనుకూలంగా మార్చుకొని చాలా చాలామంది అటు భార్య కావచ్చు భర్త కావచ్చు సొసైటీలో చలామణి అయిపోతున్నారు. గట్టిగా మాట్లాడితే విడాకుల దాకా తీసుకెళ్ళిపోతున్నారు. కానీ ఇక్కడ విషయం అర్థం చేసుకోండి, రీసెంట్గా హైకోర్టు ఇచ్చినటువంటి తాజా తీర్పు ఇటువంటి ఇష్యూస్లో డివోర్స్ ఒక్కటే సొల్యూషన్ కాదు. ఎవరైతే మూడో వ్యక్తి మీ వైవాహిక జీవితంలో మీ మ్యారిటల్ స్టేటస్లో ఇంటర్ఫేర్ అయ్యి మీ ఇద్దరి మధ్య డిఫరెన్షియేట్ కలిగించారో ఆ వ్యక్తి మీద మీరు చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవచ్చు. దీన్ని ఎలినేషన్ ఆఫ్ ఎఫెక్షన్ అని ఒక చట్టం ఉంది మనకి. అంటే హైకోర్టు దీన్నే ఉద్దేశించబడింది. దాన్ని ఒక సివిల్ సూట్గా మనం వేసుకోవచ్చు. ఒక మూడో వ్యక్తి మీ లైఫ్లో ఇంటర్ఫేర్ అయిన తర్వాత మీ భర్త మీద మీరు చర్యలు తీసుకోకపోయినప్పటికీ కూడా ఆ మూడో వ్యక్తి ఆమె మెల్లగా మంచి మాటలు చెప్తూ మీ మీద ఎఫెక్షన్ తగ్గించి, అంటే మీ భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని విడగొట్టడానికి మూడో వ్యక్తి ప్రయత్నం చేసి తన ఆ ప్లేస్లోకి రావడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి అది చట్ట ప్రకారంగా అది తప్పు కాబట్టి మీరు ఆ వ్యక్తి మీద చట్ట ప్రకారంగా చర్య తీసుకోవచ్చు. ఎలిమినేషన్ ఆఫ్ ఎఫెక్షన్ అని చెప్పి హైకోర్టు ఒక తాజా తీర్పిచ్చింది. దీనికి సెక్షన్ 499, 500, అదేవిధంగా 506, 503 ఇటువంటి సెక్షన్ సిఆర్పిసి అంటాం మనం. అంటే సివిల్ సూట్ ఫైల్ చేసి రావాల్సిన కాంపెన్సేషన్ పొందొచ్చు. కోర్టులో మీరు విధంగా కేసును కూడా ఫైల్ చేసుకోవచ్చు. ఇది ఒక రీసెంట్గా ఒక అమ్మాయి కోర్టు ఫైల్ చేసింది. షెల్లీ మహాజన్ వర్సెస్ భువనేశ్వరి అనేటువంటి సైటేషన్ మీరు చెక్ చేసుకుంటే ఆ కేసులో హైకోర్టు క్లియర్ తీర్పు ఇవ్వడం జరిగింది. ఏం చెప్పారంటే మూడో వ్యక్తి యొక్క ఇంటర్ఫేరెన్స్ వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్యానికి కానీ ఇబ్బందులు గురి చేస్తే తప్పనిసరిగా మూడో వ్యక్తి మీద మీరు సివిల్ సూట్ ఫైల్ చేసి రావాల్సినటువంటి కాంపెన్సేషన్ పొందొచ్చు. అంతేకాకుండా డ్యామేజ్ సూట్ కూడా ఫైల్ చేయొచ్చు. తర్వాత మెల్లగా కౌన్సిలింగ్ పంపించి మీ భర్త మీద మీ రకంగా తీసుకోవచ్చు. అయితే ఇక్కడ చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే, ఏమంటే ఇది కేవలం భర్త మీదే తీసుకోవచ్చా, భార్యలు ఈ రకంగా చేస్తే తప్పు లేదా అని మళ్ళీ మీకు ఈ వీడియో చూస్తున్న మీ అందరూ కూడా డౌట్ రావచ్చు. కానీ ఇక్కడ చెప్పింది భార్యాభర్తల్లో అంటే భాగస్వామి లైఫ్ పార్ట్నర్స్లో ఏ ఒక్కరికట్లా జరిగినా, అంటే వైస్ వర్స, అంటే ఎలా ఇదే విషయం భార్యకి జరిగింది అనుకోండి, అంటే భార్య కూడా తన ఆఫీస్లోనో తన నైబర్లోనో లేకపోతే తన వేరే ఫ్రెండ్షిప్లోనో పడి తన భర్తను నెగ్లెక్ట్ చేస్తుంటే భర్త కూడా ఈ రకమైనటువంటి ఎలిమినేషన్ ఆఫ్ ఎఫెక్షన్ అని చెప్పి ఈ కేసును ఫైల్ చేసుకున్న అధికారం భర్త కూడా ఉంది. అంటే లైఫ్ పార్ట్నర్స్ లో ఇద్దరిలో ఏ ఒక్కరు జరిగినా ఆపోజిట్ పర్సన్ తప్పనిసరిగా కేసు వేయొచ్చు. అడల్టరీ ఒకటే కాదు, అంటే ప్రతి చోటకి డివోర్స్ డివోర్స్ అనేది కాకుండా ఆ మూడో వ్యక్తి మీద చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవచ్చు. సో ఈ వీడియో చూస్తున్న ఎవరికైనా ముందుగా సూటిగా చెప్తున్నాను, మీరు వేరే ఒక వ్యక్తి యొక్క అంటే మ్యారిటల్ స్టేటస్ ఉన్నటువంటి ఆ భాగస్వామి ఉన్నటువంటి వేరే వ్యక్తి మీరు చూస్తున్న వాళ్ళైతే మీరు ఆ యొక్క హస్బెండ్ కానీ లేకపోతే ఆ భార్య యొక్క ఆ ఫ్యామిలీలో మీరు ఇంటర్ఫేర్ అయ్యి వారిని కాస్త దూరంగా నెట్టివేసే ప్రయత్నం మీరు చేసే అయితే చట్ట ప్రకారంగా మీ మీద చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. Be careful my dear friends. ఇది అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా, థర్డ్ పర్సన్ అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరికైనా ఈ చట్టం వర్తిస్తుంది. ఎలిమినేషన్ ఆఫ్ ఎఫెక్షన్ అని చెప్పి తప్పనిసరిగా వాళ్ళ మీద మన చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవచ్చు. సో ఈ వీడియోని చూసిన వాళ్ళందరూ కూడా దీని మీద కామెంట్ బాక్స్లో మీ కామెంట్ తెలియజేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి లీగల్ విషయాల కోసం ఈ పేజీని ఫాలో అయిపోండి. మీకు ఏదైనా లీగల్ సమస్యలు ఉంటే తప్పనిసరిగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మా లీగల్ టీం ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటారు. Thank you so much my dear friends.